ఇంట్లో ఈ దిక్కున ఆకుపచ్చ రంగు వేయకూడదు. వాస్తుశాస్త్రం ఏం చెబుతోందంటే, వాస్తుకు కూడా దాని స్వంత శాస్త్రం ఉంటుంది. మీరు ఒక రంగును ఎక్కువగా ఇష్టపడే అవకాశం ఉంది. మీరు ఎంచుకున్న రంగు మీ ఇంట్లో ప్రముఖంగా కనిపించాలని మీరు కోరుకుంటారు. అయితే దీనికి ముందు మీరు ఎంచుకున్న రంగు గురించి వాస్తుశాస్త్రం ఏమి చెబుతుందో కూడా తెలుసుకోవాలి. మీకు గ్రీన్ కలర్ అంటే ఇష్టం అనుకుందాం. చాలా మంది ఆకుపచ్చ రంగును ఇష్టపడతారు, ఎందుకంటే ఇది శ్రేయస్సు, నిర్భయతకు చిహ్నం. అయినప్పటికీ ఆకుపచ్చ రంగు శీతలీకరణ శక్తిని ఉత్పత్తి చేస్తుందని నమ్ముతారు. ఇది మనస్సుకు శాంతిని ఇస్తుంది. తమ ఇంటిలో పచ్చదనం లేదా శ్రేయస్సును కలిగి ఉండాలని కోరుకుంటారు. కాబట్టి తమ ఇంటిలో ఆకుపచ్చ రంగుకు స్థానం ఇస్తారు. అయితే ఇంట్లో ఆకుపచ్చ రంగును కాస్త జాగ్రత్తగా వాడాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఆకుపచ్చ రంగును ఉపయోగించకూడని ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇంటి దక్షిణ దిశలో ఆకుపచ్చ రంగును ఉపయోగించరాదు. ఈ దిశ అంగారకుడిది. అంగారకుడి రంగు ఎరుపు. ఎరుపు అనేది వేడి రంగు. ఆకుపచ్చ రంగులో శీతలీకరణ శక్తి ఉంటుంది. అందుకే మనం అంగారకుడి రంగుకు బదులుగా ఆకుపచ్చని ఉపయోగిస్తే అది ఎరుపుతో ఘర్షణకు గురవుతుంది. ఇది అభివృద్ధి, శ్రేయస్సు మార్గంలో అడ్డంకులు సృష్టిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పశ్చిమ దిశలో మధ్యలో ఆకుపచ్చ రంగును ఉపయోగించకూడదు. పశ్చిమ దిక్కు శని. ఈ దిశలో మెటాలిక్ రంగులను ఉపయోగించడం ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఆకుపచ్చ రంగు ప్రభావం చెక్కకు సంబంధించినది. మధ్య పడమర దిశలో గోడలపై ఆకుపచ్చ రంగుకు బదులుగా మెటాలిక్ రంగులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. బ్రహ్మ ప్రదేశంలో నిషిద్ధం. ఇంటి మధ్యలో బ్రహ్మ స్థానం ఉంది. బ్రహ్మ స్థానము ఆకాశ ధాతువు కొరకు. నీలం, పసుపు లేదా తెలుపు రంగులు దీనికి ఉత్తమం. ఇక్కడ గ్రీన్ కలర్ వాడకూడదు. ఈ ప్రదేశంలో ఆకుపచ్చ రంగును ఉపయోగిస్తే ఇంట్లో ఊపిరాడకుండా పోతుంది. ఒకరి మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇల్లు దక్షిణం వైపు ఉంటే, మీ ఇంటి ప్రవేశ ద్వారం దక్షిణం వైపు ఉంటే ముందు ఆకుపచ్చ రంగును ఉపయోగించకూడదు. దక్షిణం వైపు ఉన్న ఇంటి ముందు ఆకుపచ్చ రంగును ఉపయోగించడం ప్రతికూలతను సృష్టిస్తుంది. అయితే పచ్చదనం కోసం చెట్లు, మొక్కలు నాటవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.